హాయ్ అండి, నేనైతే గోంగూర పచ్చడి చేస్తున్నాను. జీలకర్ర అండి, మెంతులు, ఎండుమిరపకాయలు అండి. మైంగాను చెప్తాను. గోంగూర పచ్చడి చేస్తున్నానండి. వీడియో పెట్టి చాలా రోజులు అవుతుందండి. జీలకర్ర మెంతులు వేస్తాను ఫస్ట్. మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది తెలుసక్క పచ్చడి. చూడు మెంతులు టేస్ట్ వస్తుంది. బాగా చాలా ఇష్టమే గోంగూర పచ్చడి కదా. తీసేస్తాను. బాగా మెత్తగా.
బాగుంది.
ఫ్రెండ్స్, రుబ్బులోలు అయితే తీసుకున్నానండి. చిన్న సైజు అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదండి. ఈ రుబ్బులోట్లు అయితే గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి. తీసుకున్నాక ఇదే ఫస్ట్ అండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు ఇవి వేస్తున్నాను చూడండి. దీంట్లో గోంగూర వేసి రుబ్బేద్దామే.
ఉమ్.
మెత్తగా అయిపోయింది.
ఇంత తక్కువ టైంలో బాగానే అయిపోయింది పచ్చడి. బాగా నలిగింది రోలు.
అక్క మన మిక్సీల్లోను గ్రైండర్లో కన్నా ఇలాంటివి బెటర్.
ఇలాంటి రోల్లో పచ్చడి రుబ్బుకుని తింటే ఏ జబ్బులు రోగాలు రావు అసలు.
రోగాలు అవి ఉండవు, మంచిది ఇది.
మంచిది ఇది. మిక్సీలో చేసుకుంటాం పచ్చడి, దీనికన్నా మించింది ఏది ఉండదండి అసలు. బాగుందండి పచ్చడి, మెత్తగా నలిగింది తక్కువ టైంలో.
కొంచెం టైం ఎక్కువ తీసుకుంటే
మిక్సీ కన్నా ఇదే బెటర్ అండి అసలు. బాగా నలిగింది పచ్చడి తక్కువ సమయంలోనే.
చాలా మెత్తగా నలిగిపోయింది అక్క కదా.
బాగుంది.
గోంగూర పచ్చడి అయిపోయింది.